ఒకే తల్లికి పుట్టకపోయినా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఈరోజు మా కోటన్న నాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు అంటూ భావోద్వేగానికి గురయ్యాడు సీనియర్ కమెడియన్ babumohan. Kota Srinivasarao భౌతిక కాయానికి నివాళులర్పించిన babumohan నిర్జీవంగా ఉన్న కోటాని చూసి కన్నీటి పర్యంతమయ్యారు. తన అన్న ఇక లేడంటూ బోరున విలపించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోటాతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరయ్యారు. ఇది చాలా దురదృష్టకరమైన రోజు. కోటన్న నాకెంతో ఆత్మీయుడు. ఇద్దరం కలిసి సినిమాల్లోనే కాదు బయట కూడా ఎంతో సరదాగా ఉండేవాళ్ళం. రెండు రోజుల క్రితమే ఫోన్ చేసి మాట్లాడా, ఇంటికి వచ్చి కలుస్తా అని చెప్పా. నేను వచ్చేసరికి నా కోటన్న వెళ్ళిపోయాడు. ఇంటికి ఎప్పుడు వెళ్ళినా ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు. ఆయనకు రక్తం పంచుకొని పుట్టిన అన్నదమ్ములున్నా నన్ను సొంత తమ్ముళ్ళ భావించేవాడు. ఏ ఊరికి షూటింగ్కి వెళ్ళినా పక్క పక్క గదుల్లోనే ఉండేవాళ్ళం. షూటింగ్ ఉన్నప్పుడు భోజనం సమయంలో నాకు అన్నం కలిపి తినిపించేవాడు. ఇలాంటి జ్ఞాపకాలు మా జీవితంలో ఎన్నో ఉన్నాయి. తాను ఎక్కడున్నా ఫోన్ చేసి నా క్షేమ సమాచారాలు తెలుసుకునేవాడు. రెండు రోజుల క్రితం ఫోన్ చేసి మాట్లాడుకున్నాం. ఇంటికొస్తా అని చెప్పాను. ఈలోగా నాకు చెప్పకుండానే పైలోకాలకు వెళ్ళిపోయాడని తెలిసి తట్టుకోలేకపోయా. అలాంటి మంచి మనిషి, గొప్ప నటుడు మళ్ళీ దొరకడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెబుతూ భావోద్వేగానికి గురయ్యాడు babumohan. Kota Srinivasarao babumohan జోడీ తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా మామగారు చిత్రంలో బేవర్స్గా తిరిగే కుటుంబ పెద్దగా kota srinivasa rao, ఊరంతా తిరిగి అడుక్కునే వ్యక్తిగా babumohan నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ సినిమాలో అద్భుతమైన కథ, కన్నీళ్లు పెట్టించే సెంటిమెంట్ సీన్లు ఉన్నా ప్రేక్షకులు మాత్రం వీరిద్దరి కామెడీ గురించే మాట్లాడుకునేవారు. ఆ సినిమా వచ్చి ముప్పై ఏళ్ళు దాటగా ఈ జోడీ కామెడీ ఎవర్ గ్రీన్గా నిలిచిపోయింది. వెంకటేష్ విజయశాంతి కాంబినేషన్లో వచ్చిన చినరాయుడులోనూ వీరి కామెడీ హైలైట్గా నిలిచింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. కొంతకాలం క్రితం ఇద్దరు కలిసి ఓ టీవీ కార్యక్రమానికి హాజరై తమ అనుబంధం గురించి ఎన్నో విషయాలు చెప్పుకొచ్చారు.